హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి ఇంకా నేను క్యాప్సికమ్ టమాటా కర్రీ అయితే చేశాను. ఇది చాలా సింపుల్గా చేసేయచ్చు అన్నమాట. అంటే మనకు టేస్ట్ బాగుండాలి, సింపుల్గా ఉండాలంటే ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే క్యాప్సికమ్ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి, చాలా బాగుంటుంది కదా ఈ కర్రీ వచ్చేసి. నేను ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వచ్చి ఇంకా స్టవ్ వెలిగించేసి ఒక చిన్న కడాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు అది కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు అందులో వచ్చి తాలింపు వేసుకోవాలి. అందులో వచ్చేసి ఇంకా ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, శనగపప్పు అయితే తాలింపు వేసుకోవాలి. ఇలా తాలింపు పెట్టుకుని చేస్తే ఏంటంటే మనకు చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. సింపుల్గా చేసినా కూడా టేస్ట్గా కావాలంటే ఇలా చేసేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ తాలింపు పెట్టేసుకున్నాం కదా, మినపప్పు శనగపప్పు కూడా వేసేసుకుని చక్కగా తాలింపు పెట్టేసుకోండి. తాలింపు అసలు మాడకుండా చక్కగా సిమ్లో పెట్టుకుని అయితే తాలింపు పెట్టుకోండి. ఇప్పుడు అందులో ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. అది కూడా లైట్గా వేయించిన తర్వాత ఇప్పుడు మనం ఒక పెద్ద ఉల్లిపాయ అయితే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. నేను క్యాప్సికమ్ వచ్చేసి ఒక 4 అయితే తీసుకున్నాను. ఇంకా టమాటా కూడా అలాగే ఒక 4 తీసుకున్నాను అనమాట. మనం ఎంత క్యాప్సికమ్ వేసామో టమాటా కూడా అంత వేసుకుంటేనే, రెండు సమానంగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఇది క్యాప్సికమ్ టమాటా కర్రీ కదా, అందుకని సమంగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా ఉల్లిపాయ వేసేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా ఉల్లిపాయ తొందరగా వేయించాలంటే, వేగాలంటే ఇంకా సాల్ట్ వేసుకోవాలి కదా. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే తొందరగా వేగిపోతుంది. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసేసుకుని అయితే వేయించుకోవాలి. ఇది వచ్చేసి ఇంకా కొంచెం సిమ్లో పెట్టేసే చెయ్యాలండి. హైలో పెడితే ఏంటంటే కొంచెం ఉడకనట్టుగా అనిపిస్తుంది. అందుకని ఇలా సిమ్లో పెట్టేసి మనం చేసినట్లయితే కొంచెం టైం పెట్టినా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ అయితే కొంచెం వేగిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక 4, ఇంక ఇవైతే మీడియం సైజ్ అయితే కట్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ అయితే అందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసి అయితే కనుక ఇంక సిమ్లో పెట్టేయాలి. ఒక 5 నిమిషాల వరకు అలా సిమ్లో పెట్టేసేయండి. అది నెమ్మదిగా చక్కగా మగ్గుతుంది. క్యాప్సికమ్ వచ్చేసి చక్కగా ఉడకాలన్నమాట. అది కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు. అందుకని మనం సిమ్లో పెట్టేసినట్లయితే అది చక్కగా నెమ్మదిగా ఉడుకుతుంది. హైలో పెట్టేస్తే ఏంటంటే మాడిపోతుంది, ఉడకదు. అందుకని సిమ్లోనే మనం ఎప్పుడు ఏ కాయగూరలైనా ఇలా సిమ్లో పెట్టుకుంటే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. మధ్య మధ్యలో ఒకసారి అలా కలుపుతూ ఉండండి. అంటే ఒక్క చోటే ఫ్రై అవ్వకుండా మనం అలా కలిపినట్లయితే మధ్య మధ్యలో సమంగా కలుస్తుంది, సమంగా ఫ్రై అవుతుంది అన్నమాట, ఉడుకుతుంది. మళ్ళీ ఇంక సిమ్లో పెట్టేసి అయితే ఇంక అలానే ఉంచేసాను.
చూసారు ఎంత చక్కగా అవి మగ్గిపోయినాయో. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతాయి. ఇందాకున్న కలర్ అయితే మంచి గ్రీన్ కలర్ కదా, ఇప్పుడు కొంచెం కలర్ చూసారా కొంచెం లైట్ కలర్కి వచ్చేసినాయి. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా ఒక 4 టమాటాలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అవి కూడా వేసేసుకోవాలి. ముందుగా టమాటా వేయకండి, తర్వాతనే వేయండి. అంటే క్యాప్సికమ్ బాగా ఫ్రై అవ్వాలి, ఉడకాలి కదా, అందుకోసమని ఆ ఉడికిన తర్వాత మాత్రమే ఇది వేయండి. వేసేసి ఒకసారి బాగా అంతా కలిసేటట్టు అయితే కలిపేసుకొని ఇప్పుడు ఇది కూడా మూత పెట్టేసేయండి సిమ్లో పెట్టేసి. ఈ కూర అంతా సిమ్లో పెట్టే వండండి, చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఇంకా టమాటా కూడా ఇంకా ముక్కలు కూడా మెత్తగా అయిపోయింది. మీకు కావాలంటే టమాటా పేస్ట్ చేసుకుని వేసుకోండి. నేను పేస్ట్ చేసి వేద్దామంటే కరెంట్ పోయిందన్నమాట, ఇంకా మిక్సీ చేయడానికి లేదు. మీరు కావాలంటే పేస్ట్ చేసుకుని వేసుకోండి, అది కూడా గ్రేవీ చాలా బాగా వస్తుంది. ఇంకా నేను చిన్న చిన్నగా ముక్కలు కోసేసి అయితే వేసేసాను. ఇంకా మగ్గిపోతుంది కదా, మంచిగానే ఉడికిపోతుంది అని చెప్పేసి ఇక్కడైతే చక్కగా ఉడికిపోయింది. ఇది వచ్చేసి జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగ మొగ్గలు, చెక్క ఇవన్నీ వేసి అల్లం వెల్లుల్లి అన్నీ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నిన్న నేను సండే చికెన్ కర్రీ కోసం రెడీ చేసుకున్నాను, ఇంకా ఆ మసాలానే వేస్తున్నాను. ఇలా కొంచెం మనం ఈ పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే చక్కగా గ్రేవీ భలే చిక్కగా వస్తుంది, అందుకోసమని ఇలా వేసుకోండి. ఇంకా నేను ఎలాగ నిన్న రెడీ చేసి పెట్టుకున్నాను కదా, కొంచెం ఉంది కదా అని నేను అది వేసేస్తున్నాను. మీరైతే ఈ కర్రీ చేసినప్పుడు పౌడర్ కంటే ఇలా పేస్ట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆ మసాలా ముద్ద చక్కగా వేయించేసుకోండి. ఆ పేస్ట్ వచ్చేసి అంటే వేగకపోతే మళ్ళీ పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకని చక్కగా వేయించేయండి. ఇప్పుడు మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను, మాకు ఇది కరెక్ట్గా సరిపోతుంది. పిల్లలకైతే నిన్న చికెన్ కర్రీ ఉందండి, వాళ్ళు ఎలాంటి కర్రీస్ తినరు కదా, క్యాప్సికమ్ తినరు వాళ్ళు, అందుకని ఇది మా ఇద్దరి కోసం, వాళ్ళిద్దరికైతే చికెన్ కర్రీ ఉందన్నమాట. ఇప్పుడు చక్కగా ఫ్రై చేసేయండి. కారం వేసినా కూడా ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకోండి, మంచి కలర్ అయితే వస్తుంది. ఇప్పుడు కారం కూడా పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు అందులో కొంచెం అవన్నీ కలవడం కోసం ఒక పావు గ్లాసు నీళ్ళు అయితే వేసుకోండి, సరిపోద్ది. ఎందుకంటే మనం అన్నీ చక్కగా ఆయిల్లో మగ్గనిచ్చాం కదా, అన్నీ అక్కడే ఉడికిపోయినాయి. ఇంక ఈ వాటర్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం గ్రేవీగా ఉండడం కోసం, కొంచెం అవన్నీ కలవడం కోసం మాత్రమే మనం వేసాము. ఇంక ఇక్కడైతే కూర అయితే రెడీ అయిపోయింది. ఇంక నేను స్టవ్ అయితే ఇంకా ఆపేసానండి. ఇదంతా సిమ్లో పెట్టే వండాను. ఇక్కడ క్యాప్సికమ్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పైన అయితే ఇంకా కొత్తిమీర అయితే వేసేసాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మనకు సింపుల్గా అయిపోవాలి, రుచిగా ఉండాలి అంటే ఇలా వండేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు కూడా బాగా నచ్చేస్తుంది అన్నమాట. చూసారు ఇక్కడ కర్రీ అయితే ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఆ గ్రేవీ గ్రేవీ కింద బాగుంది కదా. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. బాయ్ అండి అందరికీ.